వాడి ఇంత కొట్టాడు పొంగే నా చేతులు పోయినాయి విడదీ అత్తో అరే థ్యాంక్స్ అరే విడిపోయా వీని తీస్కలే ఇలా ఆఫ్ పడతావే రోజు రోజుకి వీడి అలవాట్లు వీడును మీరు అసలేం పట్టించుకోరా బట్ ప్లీజ్ మై సన్ దేనేకం ఆ ఎక్కడ మా డాడీ ఒంటి నిండా రోగాలే ఏ ట్రీట్మెంట్ లో ఉన్నాడో ఏమో డాడీ డాడీ అదిగో ఈ గుంపులో చెవి పడింది ఏ భూచలొడనే ఆ భూచడు ఉన్నంటాడో చూస్తా ఉండండి అయ్యగరా

మట్టిలో మాణిక్యంలాగా మురికిలో ముత్యంలాగా ఊడిదలో బొగ్గులాగా ఎంత అందంగా ఉన్నారండి ఇకనే చదవండా ఇక్కడే ఉండి మన బిజినెస్ అన్ని మీ తరఫు నేను మేనేజ్ చేస్తాను వెరీ గుడ్

అంకుల్ అక్కడ అది సీటు భలే మా నాన్న ఈయన ఎక్వల్ పార్ట్నల్స్ అయినప్పుడు ఒక సీట్ ఏంటి రెండు సీట్లు ఉండాలి అంత కోపం ఈ జీవితంలో ఏ శాశ్వతం శాశ్వతం కానప్పుడు ఈ కుర్చీ ఎంత కర్మకాలు రేపు వ్యాపారంలో లాస్ వచ్చి ఐపి పెట్టావనుకో నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా ఏ పక్షపాతం వచ్చి కాలో చేయో పడిపోయిందనుకో నువ్వు ఈ కుర్చీ దిగాలి కదా అసలు నీ లైఫ్ స్టార్ట్ అయింది ఎక్కడ గేట్ వాచ్మెన్ మళ్ళీ ఎక్కడికే వెళ్లాల్సి వచ్చింది అనుకోవని నీ కొడుకు ఏ వాడా వినవరా చేతిలో తుపాకీ లేదు కానీ ఫ్రెండ్ కాల్చి పరేసేవాడి రై ఆయన అంటే ఎవరనుకున్నావరా ఆయన ఇంట్లో ఎంగిలి వెతుకులు ఏరుకుని తినాల్సిన మనల్ని ఆయన పక్కన కూర్చోబెట్టుకుని కంచంలో భోజనం పెట్టిన మహానుభావుడు రా ఆయన పట్టుకుని నీ నోటుకు వచ్చి అడుకూస్తావా కొడుకు అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుగా ఉందిరా సారీ ఫ్రెండు నీ మూడు పాడైంది సిగ్గు ఫ్యాక్టరీ వేలం విషయం సాయంకాలం మాట్లాడుకుందాం సిగ్గు లేకుండా అలా నిలబడతావే ఇస్తా నువ్వు మంచి ఫైరింగ్ మూడ్ లో ఉన్నావు కదా ఈ ఆవేశంలో ఏం లేని గుద్దేవనుకో నాకు వారసుడు లేకుండా పోతాడు వారసుడి మీద ప్రేమ ఉంటే అలా మాట్లాడు కొడక రాజకీయ నాయకుడికి వ్యాపారస్తుడికి రెండు నాలుగు ఉండాలిరా ఒకటి నిదం చెప్పడానికి రెండోది చెప్పడానికి కూల్ చేయడం కోసం చెప్పాను ఇప్పుడు నా మనసులో ఉన్న మాట చెబుతున్నాను ఇను రేపు సిగ్గురి ఆలంపాటకి ఆడికి వచ్చిన కారు అని వన్ వన్ ఎయిట్ వేసుకుని నా ఫ్రెండ్ యాక్ చేసుకుని వస్తాడు కదా ఆ కారు నువ్వు లారీతో గుర్తించి ఆడి పేరాలిపోయినాయనుకో ఫ్యాక్టరీ ఏమందవుద్ది కాలో కాలో జో ఇరిగిందనుకో ఎంబా ఊర్జన కురిసి నీ దౌద్ది పూల కదా ఈ